గౌరవనీయులు నేడు సన్మాన గ్రహీత M Ashok Kumar, accounts officer, TG Transco. అదేవిధంగా వీరు తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి ట్రాన్స్కోకి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా మొత్తం ట్రాన్స్కో టీజీ ట్రాన్స్కోకు బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎంప్లాయీస్కి లైజన్ ఆఫీసర్ కూడా నామినేట్ చేయబడి పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడో ప్రస్తుతము సూర్యాపేట జిల్లా, గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మారుమూల గ్రామంలో జన్మించి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అక్కడ విద్యాభ్యాసాన్ని చేసి ఉన్నత విద్యను కూడా హైదరాబాద్లో పూర్తి చేసుకొని మన ఏపీఎస్సిబిలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఎల్డీసీగా వారి యొక్క ఉద్యోగ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. అక్కడి నుండి అంచెలంచెలుగా పదోన్నతులు పొందుతూ కార్మిక నాయకునిగా మొత్తం ఎలక్ట్రిసిటీ సెక్టర్ లోపల ఒక పేరు తెచ్చుకున్నటువంటి నాయకులు. ఈ సన్మాన కార్యక్రమానికి, పదవీ విరమణ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షులు రాజేశ్వర్ గారు, ఎస్సీ గారు, రూరల్ టెలికాం, ముఖ్య అతిథి మన గౌరవనీయులు పెద్దలు డైరెక్టర్ ప్రాజెక్ట్స్ నరసింహారావు గారు, మరో అతిథి గౌరవనీయులు పెద్దలు లతా వినోద్ గారు, చీఫ్ ఇంజనీర్ టీజీ ట్రాన్స్కో, వేదికపై ఉన్నటువంటి గౌరవనీయులు బత్తుల రామయ్య గారు, ముత్యం వెంకన్నగౌడ్ గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథి గౌరవనీయులు పూజ్యులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యులు మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, వారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరియు కార్యక్రమాన్ని చక్కగా చాలా మంచిగా ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారు మరియు వారి యొక్క మిత్ర బృందము, అదేవిధంగా టెలికాం విభాగంలో పనిచేసినటువంటి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి పనిచేసినటువంటి ప్రతి మిత్రులకు, ఉద్యోగులందరికీ కూడా వందనాలు, శుభావందనాలు తెలియజేస్తూ, మరి అశోక్ కుమార్ గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. వారెక్కడో గ్రామీణ ప్రాంతం నుంచి ఎదిగి వచ్చినటువంటి నాయకులు. మొదట కార్మిక నాయకునిగా, అంటే కార్మికుడిగా ప్రస్థానం మొదలుపెట్టి తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రధాన కార్యదర్శి పోస్టుకి ఎదిగి అనేక సేవా కార్యక్రమాలు మన విద్యుత్ సంస్థలో వారు అందించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ అప్పుడు అనేక ఉద్యమాలు మన విద్యుత్ ఉద్యోగులు చేయడం జరిగింది. కార్మిక లోకానికి అండగా నిలిచి విద్యుత్ సంస్కరణలలో ప్రముఖ పాత్రను పోషించి అనేక అంటే మేనేజ్మెంట్ తోటి అనేక సమస్యల సాధన కోసం జాయింట్ మీటింగ్లు, ధర్నాలు, ఎడ్యుకేషన్ ప్రోగ్రాములు, తర్వాత లేబర్ కమిషనర్ దగ్గర అనేక మీటింగ్లను యాజమాన్యాలతో జరిపినటువంటి నాయకులు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వారు అకౌంట్స్ ఆఫీసర్గా పదోన్నతి పొందిన తర్వాత, ఎందుకంటే కార్మిక సంఘంలో పనిచేయాలంటే ముఖ్యంగా కార్మికుడే ఉండాలి కాబట్టి, అంటే గతంలోనే మనకు తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి అనేక సూచనలు, సలహాలు చేసేవారు. కానీ అకౌంట్స్ ఆఫీసర్ పదోన్నతి పొందిన తర్వాత మన బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘంలో పూర్తి స్థాయి లోపల అంటే ట్రాన్స్కో విభాగానికి అధ్యక్షునిగా ఎన్నికై సేవలు అందించారు. మన అసోసియేషన్ ఉన్నతి కోసం చాలా కృషి చేశారు. ముఖ్యంగా కార్మిక నాయకునిగా అంటే ఒక కార్మిక నాయకుడు ఏ విధంగా ఉండాలనేది ఒక సూచికగా అంటే ఈ మన విద్యుత్ సంస్థలలో నిలిచినటువంటి నాయకులు, మరి సౌమ్యులు, అదేవిధంగా అదే రీతి లోపల కష్టపడి పనిచేసే తత్వము మరియు వారి యొక్క ఉద్యోగ బాధ్యతలను కూడా ఎక్కడ కూడా తక్కువ చేయకుండా ఒకవైపు ఉద్యోగ బాధ్యతలు మరియు ఇటు మరో రకంగా కార్మికులకు యూనియన్లలో యూనియన్ నాయకునిగా సేవలు అందించారు. మరి వారికి మరి వారి యొక్క కుటుంబ సభ్యులు, ఇక్కడ వారికి ఇద్దరు కుమారులు, ఒక కుమారుడు యుఎస్ఏలో సెటిల్ అయినారు, ఇంకొక కుమారుడు ఇక్కడనే హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు. మరి వారికి నిజంగా కూడా వారి యొక్క సతీమణి కూడా చాలా సపోర్ట్గా అండి వారి యొక్క వృద్ధి లోపల, వారి యొక్క డెవలప్మెంట్ లోపల భాగస్వామిగా వారు నిలిచారు. మరియు వాళ్ళ కుటుంబ సభ్యులుగా నిజంగా కూడా ఈ కార్యక్రమానికి వారి యొక్క తల్లి మరియు తండ్రి కూడా హాజరవడం అనేది చాలా గొప్ప విషయం. ఎక్కడెక్కడ ఉద్యోగులు ఆ రిటైర్మెంట్ అయ్యే స్థాయికి తల్లిదండ్రులు చాలా అరుదుగా పదవీ విరమణ కార్యక్రమాన్ని చూస్తారు. మరి అశోక్ కుమార్ గారి యొక్క నిజంగా కూడా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క చేసుకున్నటువంటి పుణ్యమని చెప్పుకోవాలి. మరి అశోక్ కుమార్ గారు కూడా ఎక్కడ కూడా ఇప్పటికి కూడా వారు మంచి ఆరోగ్యంగా అసలు రిటైర్ అవుతున్నట్టుగా కూడా మనకు అనిపించడం లేదు. అయినా కూడా ఒక ఉద్యోగికి రిటైర్మెంట్ అనేది ఉద్యోగంలో చేరిన నాడే మనకు యాజమాన్యం అంటే డేట్ ఆఫ్ బర్త్ను బట్టి ఉద్యోగ పదవీ విరమణ ఎప్పుడు చేస్తారో ఆ డేట్ ఫిక్స్ అవుతుంది. కాబట్టి ఈ నెలాఖరు యాక్చువల్గా రేపు సండే వరకు కూడా వీరు పదవీ విరమణ ఉంది. మనము ఈ శనివారం రోజు చాలా చక్కటి కార్యక్రమాన్ని వారి యొక్క స్టాఫ్, వారి యొక్క బృందము, మిత్రులు, వారి యొక్క శ్రేయోభిలాషులు, నిజంగా చిన్ననాటి మిత్రులు కూడా నల్గొండ నుంచి, వాళ్ళ జిల్లా నుంచి, వాళ్ళ గ్రామం నుంచి రావడం జరిగింది. వాళ్ళ బంధువులు, మిత్రులు అందరూ కూడా, వారందరూ కూడా తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఆడిటోరియంలో ఈ శక్తి భవన్ లోపల టీజీ జెన్కో శక్తి భవన్ ఆడిటోరియంలో ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్నటువంటి కార్యవర్గ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం కానీ నాయకులు, కార్యదర్శి, అధ్యక్షులు కూడా అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మాజీ జనరల్ సెక్రటరీ 1104 సత్యనారాయణరావు గారు, వారు ఇప్పుడు ప్రజెంట్ పెన్షనర్స్ అసోసియేషన్లో నాయకులుగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మనకు ప్రజెంట్ 1104 ప్రధాన కార్యదర్శి సాయిబాబా గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. తర్వాత షరీఫ్ గారు, తర్వాత అకౌంట్స్ అసోసియేషన్ నాయకులు, ఇతరత్ర అందరు నాయకులు కూడా ఈ కార్యక్రమానికి చాలామంది విచ్చేసి ఉన్నారు. పెద్దలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నుండి వారికి మరియు అశోక్ కుమార్ గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు మంచి భవిష్యత్తును, అంటే ఇది రిటైర్మెంట్ అనేది సర్వీస్కి మాత్రమే, ఈ ప్రస్తుతం చేస్తున్నటువంటి అకౌంట్స్ ఆఫీసర్ టీజీ ట్రాన్స్కోలో చేస్తున్న ఉద్యోగానికి విరమణ మాత్రమే. ఎందుకంటే ఇదేదో రిటైర్మెంట్ అంటే పర్మనెంట్గా రిటైర్మెంట్ ఏం కాదు. ఇంకా వారి భవిష్యత్తులో మనకు అసోసియేషన్ కానీ ఇతర యూనియన్లకు కానీ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళు సేవలు అందించాలి. అదేవిధంగా మన సంస్థలలో రీఫార్మ్స్ మీద చక్కటి అధ్యయనం చేసి ఉన్నారు. మరి ఈ సంస్థలను ముందుకు తీసుకోవడానికి వారు ముందు ముందు మంచి సలహాలు, సూచనలు డైరెక్ట్గా కూడా మన కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేసి మన సంస్థల వృద్ధి కోసము, ఉద్యోగుల సంక్షేమం కోసం వారు తప్పకుండా వారి సేవలను కొనసాగించాలని తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నుంచి ప్రత్యేకంగా వారికి విన్నవిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you. గౌరవనీయులు నేడు సన్మాన గ్రహీత M Ashok Kumar, accounts officer, TG Transco. అదేవిధంగా వీరు తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి ట్రాన్స్కోకి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా మొత్తం ట్రాన్స్కో, టీజీ ట్రాన్స్కోకు బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎంప్లాయీస్కి లైజన్ ఆఫీసర్ కూడా నామినేట్ చేయబడి పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడో ప్రస్తుతము సూర్యాపేట జిల్లా, గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మారుమూల గ్రామంలో జన్మించి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అక్కడ విద్యాభ్యాసాన్ని చేసి ఉన్నత విద్యను కూడా హైదరాబాద్లో పూర్తి చేసుకొని మన ఏపీఎస్సిబిలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఎల్డీసీగా వారి యొక్క ఉద్యోగ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. అక్కడి నుండి అంచెలంచెలుగా పదోన్నతులు పొందుతూ కార్మిక నాయకునిగా మొత్తం ఎలక్ట్రిసిటీ సెక్టర్ లోపల ఒక పేరు తెచ్చుకున్నటువంటి నాయకులు. ఈ సన్మాన కార్యక్రమానికి, పదవీ విరమణ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షులు రాజేశ్వర్ గారు, ఎస్సీ గారు, రూరల్ టెలికాం, ముఖ్య అతిథి మన గౌరవనీయులు పెద్దలు డైరెక్టర్ ప్రాజెక్ట్స్ నరసింహారావు గారు, మరో అతిథి గౌరవనీయులు పెద్దలు లతా వినోద్ గారు, చీఫ్ ఇంజనీర్ టీజీ ట్రాన్స్కో, వేదికపై ఉన్నటువంటి గౌరవనీయులు బత్తుల రామయ్య గారు, ముత్యం వెంకన్నగౌడ్ గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథి గౌరవనీయులు పూజ్యులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యులు మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, వారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరియు కార్యక్రమాన్ని చక్కగా చాలా మంచిగా ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారు మరియు వారి యొక్క మిత్ర బృందము, అదేవిధంగా టెలికాం విభాగంలో పనిచేసినటువంటి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి పనిచేసినటువంటి ప్రతి మిత్రులకు, ఉద్యోగులందరికీ కూడా వందనాలు, శుభావందనాలు తెలియజేస్తూ, మరి అశోక్ కుమార్ గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే.